హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మునియా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఈరోజు 24వ తారీఖు సెప్టెంబర్ 25 రోజున మనకైతే ఆ రైతు రావడం జరిగింది. ఇంతకు ముందర వాళ్లకు A1 cotton ఇవ్వడం జరిగింది. అది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఎలా ఉంది, ప్లస్ దీంతో పాటు ఇంకో వేరే కంపెనీ వేరే మందు అయితే తీసుకోవడం జరిగింది. దానికి దీనికి ఒక వ్యత్యాసం తెలుసుకోని ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా అది ఎలా రిజల్ట్ వచ్చింది, అప్పుడు ఎన్ని ఎకరాలు తీసుకుపోయారు, ఇప్పుడు ఎన్ని ఎకరాలు తీసుకుపోతున్నారు అనే విషయం మీద ఆయనతో మాట్లాడుకుందాము. ఆయన సెల్ నెంబర్ కూడా అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. మంగిలాల్.
మంగిలాల్. ఓకే, మొత్తం మీరు ఎన్ని ఎకరాలకు తీసుకెళ్తున్నారు?
మొత్తం 18 ఎకరాలకి.
18 ఎకరాలకు. 18 ఎకరాలకు ఒకటేసారి తీసుకున్నారు కదా, దీనిలో కాంబినేషన్గా ఏం తీసుకున్నారు?
బోరాన్.
బోరాన్. ఓకే, ఇన్ని ఎకరాలకు 18 ఎకరాలకు ఒకేసారి తీసుకోవడానికి కారణం ఏంది, ఎలా తీసుకుంటున్నారు?
ఇంతకుముందు ఫస్ట్ స్ప్రే తీసుకుపోయినా, ఒక 12 ఎకరాలు తీసుకుపోతే మంచి రిజల్ట్ వచ్చింది.
Okay ఓకే
ఎందుకు రిజల్ట్ వచ్చింది కాబట్టి మళ్ళా A1 18 ఎకరాలు తీసుకుపోతున్నా.
ఓకే
రైతులు కొట్టుకోవచ్చు, ఏంటంటే గ్రోతింగ్ వస్తుంది, నల్లి పోయిద్ది, పిండి నల్లి అయినా ఏం నల్లి అయినా, ఎంత గాలి వాన వచ్చినా కూడా పూత రాలకుండా ఉంటుంది.
ఓకే okay ఓకే,
బోరాన్ అండ్ మరియు ఈ మన A1 card combination super ఉంది.
సూపర్.
దానివల్ల మళ్ళీ ఇంకోసారి తీసుకుపోతున్నా. నాకైతే నచ్చింది.
Okay, మంచి సైడ్ బ్రాంచెస్ వచ్చినాయా?
రైతు ఆ సైడ్ బ్రాంచెస్ పూత కూడా విపరీతంగా మంచి పూత వచ్చింది, బాగా పూత వచ్చింది,
బాగా పూత వచ్చింది. ఓకే, ఇంత వర్షం వచ్చినా కూడా రాళ్ళ.
రాళ్ళే అసలు.
ఓకే,
మళ్ళీ ఇంకేందంటే సైనింగ్ ఉంది పైన నీట్గా, ఏం పిండి నల్లి ఏం నల్లి లేకుండా సైనింగ్ ఉంది, మంచి ఎగురు.
బాగా మంచి షైనింగ్ ఉంది.
అవును, ప్రతి ఒక్క రైతులు కొట్టుకోవచ్చు, మంచి రిజల్ట్ ఉంది.
ఓకే, ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు. ఓకే, మీ సెల్ నెంబర్ చెప్పవా?
9391 017057 7057.
9391 017057. ఓకే, ఆ నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది.
తిరుమలపాలెం అది.
తిరునాయపాలెం. ఓకే, నీ పేరు?
మంగిలాల్.
మంగిలాల్. మీ పేరు అడగలేదు ఇప్పుడు దాకా. Okay, right.
Okay.
అయితే ఇప్పుడు రైతు గారు చెప్పిన మాట ఏంటంటే అన్ని విధాలుగా బాగా పనిచేస్తుంది. పిండి నల్లి, దాంతోపాటు ముడతలు, ప్లస్ దాంతోపాటు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అన్ని క్లీన్గా చేసేసి ఆకు మంచి పచ్చదనంతో మంచిగా సైడ్ బ్రాంచెస్తోని బాగా వచ్చి ఒక పూత కూడా రాలకుండా, ఎంత వర్షం వచ్చినా కూడా మాకు చెట్టు పడిపోయినా కూడా మాకు పూత రాలకుండా పనిచేసిందని చెప్పుకోవడం జరిగింది. ఓకే, నమస్తే.